యువత చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారని, tdp జేఎస్పీ అధికారంలోకి రావడం తథ్యమని తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవినాయుడు ధీమా వ్యక్తం చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశంలో తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవినాయుడు మాట్లాడుతూ my first vote for C B N కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థిని విద్యార్థుల యువతలోకి తీసుకువెళ్తున్నామని, వెళ్లిన సందర్భంలో రాష్ట్ర పరిస్థితులు వివరిస్తున్న తరుణంలో యువత పెద్ద స్థాయిలో స్పందిస్తున్నారని పేర్కొన్నారు.
ఈరోజు ఈ విలేకరుల సమావేశానికి ముఖ్య కారణం my first vote for C B N అనే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకారం చుట్టాం. గత ఇరవై రోజులుగా ప్రతి కళాశాలకెళ్ళి పద్దెనిమిది ఏళ్ళ నిండిన యువతీ యువకులను కలిసి రాష్ట్ర భవిష్యత్తు కోసం, ముఖ్యంగా యువత భవిష్యత్తు కోసం చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే తప్ప ఈ రాష్ట్రం అభివృద్ధి చెందదు, పరిశ్రమలు రావు, పెట్టుబడులు రావు అని ఈరోజు మేము చెప్పడానికి వెళ్ళినప్పుడు అక్కడున్న యువతీ యువకులు మాకంటే రెట్టింపుగా, నిజం సార్, మేము చిన్నప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మేము పదవ తరగతి ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు కొన్ని మాయ మాటలు నమ్మి మా తల్లిదండ్రులు కూడా జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేయడం జరిగింది. ఓట్లేసిన తర్వాత ఈరోజు మా అన్నల పరిస్థితి, మా అక్కల పరిస్థితి, ఉద్యోగాలు లేక, ఉపాధి లేక, మా తల్లిదండ్రులు అప్పులు చేసి మా వాళ్ళని చదివించిన తర్వాత అప్పులు తీర్చుకోలేక ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి నెలకొంది సార్. విద్యా వ్యవస్థ సర్వనాశనం అయిపోయింది సార్. స్కిల్ ఈరోజు ఇక్కడ గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టి కొన్ని లక్షలు ఖర్చు అయ్యే ఆ ఏదైతే చదువుందో ఆ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సంబంధించి హైదరాబాద్కో, చెన్నైకో, బెంగళూరుకో వెళ్ళే పరిస్థితి ఉండేది. కానీ చంద్రబాబు నాయుడు గారు పుణ్యమాని ఐదు లక్షలు ఆరు లక్షలు ఖర్చు పెట్టే పని లేకుండా ఈ రాష్ట్రంలోనే ఐటీకి కానీ, బీటీ కానీ, సాఫ్ట్వేర్ కానీ ఏ కంపెనీకైనా ఇక్కడే తదనుగుణంగా నైపుణ్యత కలిగించే విధంగా శిక్షణా తరగతులు నిర్వహించేవాళ్ళు సార్. ఈరోజు ఆ పరిస్థితి లేదు, దారుణంగా తయారైందని చెప్పి వాళ్ళే చెప్పే పరిస్థితి ఈరోజు విద్యార్థిని విద్యార్థుల్లో నెలకొని ఉందంటే ఈరోజు రాష్ట్రంలో ఉన్న యువతి యువకులు చంద్రబాబు నాయుడు గారి వైపు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ వైపు ఉన్నారు. ఈరోజు మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ఎందుకు చంద్రబాబు నాయుడు గారికి ఓటేయాలంటే మేము చెప్పుకునేదానికి ఈరోజు అమరావతి రాజధాని నిర్మాణం శ్రీకారం చుట్టింది చంద్రబాబు నాయుడు గారు. మైక్రోసాఫ్ట్ని తీసుకొని వచ్చింది చంద్రబాబు నాయుడు గారు. డిక్సన్ కంపెనీని ఆంధ్రప్రదేశ్ తీసుకొని వచ్చింది చంద్రబాబు నాయుడు గారు. కియా పరిశ్రమను తీసుకొని వచ్చింది చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు జోహో కానీ, లూలు కానీ, రిలయన్స్ కానీ ఇలా చెప్పుకుంటూ పోతే అనేక పరిశ్రమలు అనేక పరిశ్రమలు మేము తీసుకొని రావడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి ఏం తీసుకొని వచ్చారో ఒకసారి జగన్మోహన్ రెడ్డి మొన్న సవాల్ విసిరాడు, చంద్రబాబు నాయుడు మార్క్ ఏంటనేసి. అసలు జగన్మోహన్ రెడ్డికి తలకాయ ఉందా? ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాటలకి అధికారంలో ఉన్నప్పుడు మాటలకి ఏమన్నా సంబంధాలు ఉన్నాయా? ఆయనకి ఏమన్నా చిప్పు దుబ్బిందేమో మాకు అర్థం కాల. ముఖ్యమంత్రి గురించి మేము ఎక్కడా అనుచిత వ్యాఖ్యలు చేయదలుచుకోలే, కానీ కానీ ఆయనకైతే చిప్పు దొబ్బింది, ఇదైతే నిజం. చంద్రబాబు నాయుడు గారు మార్కు ఉందయ్యా ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఉంది, ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. యువతంతా గుర్తించాం. ఈరోజు అందరూ యువత పక్షాన, యువతంతా చంద్రబాబు నాయుడు గారి పక్షాన ఉన్నారు. ఏ కళాశాలకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మా మొదటి ఓటు చంద్రబాబు నాయుడు గారి సైకిల్ గుర్తుకు వేస్తామని చెప్పి స్పష్టంగా చెబుతున్నారు. ఈరోజు మాకు ఉద్యోగాలు కావాలన్నా, ఉపాధి కావాలన్నా, ఏది కావాలన్నా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని ఈరోజు ప్రతి యువతి యువకుడు కోరుకుంటున్నారు. ఆయన మొన్న అనంతపురం సభలో చంద్రబాబు నాయుడు గారు నా సవాళ్ళని స్వీకరించాలంట. మేము కూడా సవాల్ చేస్తున్నాం వైసీపీ నాయకులందరికీ, ఎక్కడున్న భూమన అభినయ్ రెడ్డి గారి కాడి నుంచి ముఖ్యమంత్రి వరకు మేము సవాల్ విసురుతున్నాం. మా మార్క్ ఇక్కడ ఉంది. తిరుపతికి పరిశ్రమలు ఎవరు తీసుకొని వచ్చారో మేము సవాల్ విసురుతున్నాం. చర్చకు వస్తారా? ఎవరు వస్తారు? మేము సిద్ధం. మీరు సిద్ధమని పోస్టులు వేసుకోవడం కాదు, మేము సిద్ధంగా ఉన్న సంసిద్ధం దేనికైనా. ఈరోజు డిక్సన్ కానీ, ఈరోజు ఎయిర్పోర్ట్ చుట్టూరు ఉన్న ఇరవై తొమ్మిది కంపెనీలు ఎవరు తీసుకొని వచ్చారు? ఎవరు తీసుకొని వచ్చారు? మేము ఇక్కడ గరుడ వారిది ఒక అద్భుతంగా ప్రపంచంలోనే దేశంలోనే నెంబర్ వన్ ఫ్లైఓవర్గా ఆ రోజు డిజైన్ ఇస్తే భూమి పూజ చేస్తే సర్వనాశనం చేసి పెట్టారు ఈరోజు ఆ ఫ్లైఓవర్ని. మీరు నాశనం చేసేవాళ్ళు, మేము బాగుపరిచే వాళ్ళం. మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు ఓట్ ఫర్ సిబిఎన్ అనే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకారం చుట్టడంతో పాటు ప్రతి యువతి యువకులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా ఇప్పటికే సెల్ఫీ ఛాలెంజ్ కార్యక్రమాన్ని తీసుకొని రావడం జరిగింది. మేము మీరు ఏ చర్చకి ఎప్పుడు రమ్మన్నా మేము సిద్ధంగా ఉన్నాం. అది రూరల్లో రోడ్ల విషయమైనా, అర్బన్లో డెవలప్మెంట్ విషయమైనా, పరిశ్రమల విషయమైనా, పెట్టుబడుల విషయమైనా, సంక్షేమ పథకాలైనా రెండు వందల నుంచి రెండు వేల రూపాయలు పింఛన్ చేసింది చంద్రబాబు నాయుడు గారు. మీరు రెండు వేల నుంచి మామూలుగా అదేదో చిన్నప్పుడు తుంచి తుంచి చిన్నపిల్లవాడికి ఏదైనా చాక్లెట్ ఇవ్వాలంటే దగ్గు వస్తుంది అన్నట్టు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తుంచిస్తారంట. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై ఇంకొక కరెక్ట్గా ఒక ఒకటిన్నర నెల రెండు నెలలు ఎలక్షన్ ఉండగా మళ్ళీ రెండు వందల యాభై రూపాయలు. ఇది మీ సంక్షేమం. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ విద్యార్థులు స్కాలర్షిప్లు లేక, ఫెలోషిప్లు లేక, రీఎంబర్స్మెంట్ రాక ఈరోజు విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్న తల్లిదండ్రులు విద్యా సంస్థల చుట్టూరు తిరుక్కున్నారు. విద్యా సంస్థల దగ్గరికి మేమందరం వెళ్ళినప్పుడు విద్యా సంస్థల యాజమాన్యాలు కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నాం. మేమైతే నాణ్యమైన విద్యను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, కానీ మాకు ప్రభుత్వ సహకారం లేదు. ఒక పక్క విద్యార్థుల్ని మేము రోడ్డు మీద వదిలేయం, అప్పులు చేసి కళాశాలను రన్ చేస్తున్నాం, ప్రైవేట్ కళాశాలను. ఏ రోజు మా కళాశాల ముడత పడిపోతుందో మాకు అర్థం కాలేదనే పరిస్థితి. ఒక పక్క యాజమాన్యాలు ఉన్నాయి, ఒక పక్క విద్యార్థులు బాధపడుతున్నారు, ఒక పక్క తల్లిదండ్రులు ఆవేదనకు గురవుతున్నారు. ఈరోజు ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు ఆవేదనతో, ఆక్రోశంతో నివురు గప్పిన నిప్పులాగా ఉన్నారు. ఎలక్షన్ కోడ్ ఎప్పుడు వస్తుందా, ఈ సిద్ధం అనే ఫ్లెక్సీలు ఎప్పుడు చించేద్దామా అన్నట్టు ఈరోజు అందరూ సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ మేము ఒకటే చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి అవసరం. jenasena తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి రాబోతా ఉంది. మా మేనిఫెస్టోలో స్పష్టంగా చెప్పాం, ఇరవై లక్షల ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో కల్పిస్తాం. అటు ప్రభుత్వ రంగం కానీ అటు ప్రైవేట్ రంగంలో ఈరోజు అనేక గతంలో అనుభవం ఉన్న నాయకులు ఉన్నారు. మీరు అడగచ్చు ఇరవై లక్షల ఉద్యోగాలు ఎలా వస్తాయని. మేము స్పష్టంగా చెప్తున్నాం ఇలా వస్తాయని. గతంలో ఈ రాష్ట్రం విడిపోయినప్పుడు ఏ సౌకర్యాలు లేనప్పుడే ఇదే గౌరవ మేకపాటి గౌతమ్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారని చెప్పి చర్చ జరిగినప్పుడు శాసన మండలిలో, శాసనసభలో ఐదు లక్షల డెబ్బై మూడు వేల ఉద్యోగాలు చంద్రబాబు నాయుడు గారు కల్పించారని వాళ్ళ మంత్రి, IT మంత్రి గారు చెప్పినారంటే ఆ రోజు ఏ బస్సులో నుంచి పరిపాలన చేసినప్పుడే ఐదు లక్షల డెబ్బై మూడు వేల ఉద్యోగాలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మళ్ళీ ముఖ్యమంత్రి అయితే ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించడంలో ఆశ్చర్యం ఏం లేవు. మేము కల్పించగలుగుతాం. దేశ విదేశాలైనా ఏ పరిశ్రమనైనా గతంలో ఎక్కడికో చెన్నైకో, బెంగళూరుకో, కోల్కతాకో, ఢిల్లీకో, గుజరాత్కో వెళ్ళే పరిశ్రమలన్నీ తీసుకొని వచ్చి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టించిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. మళ్ళీ అది పునరావృతం అవుతుంది. ప్రతి యువతి యువకుడు ఏ ఊళ్ళో చదువుకున్నారో అది తిరుపతిలో చదువుకుంటే తిరుపతిలోనే ఉద్యోగం కల్పించే విధంగా చర్యలు తీసుకుంటాం, పరిశ్రమలు తీసుకొని వస్తాం, పెట్టుబడులు తీసుకొని వస్తాం. అది గుంటూరు అయినా, విశాఖపట్నం అయినా, విజయవాడ అయినా, విజయనగరం అయినా, శ్రీకాకుళం అయినా, ఇచ్చాపురం నుంచి అనంతపురం వరకు ప్రతి చోట పరిశ్రమలు పెట్టుబడులు తీసుకొని వచ్చేందుకు సమగ్రమైన మేనిఫెస్టో కూడా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరికైతే ఉద్యోగాలు రాలేని పక్షంలో అంతవరకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతిని మేము ఇస్తాం. యువతి యువకులందరికీ అండగా నిలబడతామని చెప్పి మేము తెలియజేయడానికే ఈ కార్యక్రమాన్ని తీసుకొని రావడం జరిగింది.
మళ్ళీ మళ్ళీ మేము ఒకటి చెప్తున్నాం, వీరందరూ ఈ సమాజంలో విలేకరులు, ముఖ్యంగా మన దేశంలో ప్రజాస్వామ్యం, ప్రపంచ దేశాలంతా కూడా మన దేశ ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తారు. శాంతియుత దేశంగా మనకు ఒక కీర్తి ఉంది. అలాంటి ఈ డెమోక్రసీలో ఫోర్త్ పిల్లర్ అయిన నాలుగో పిల్లర్ మీడియా ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఏ ఎక్కడా జరగనన్ని దాడులు మరీ దారుణంగా అనంతపురంలో మీ రాప్తాడులో ఆంధ్రజ్యోతి విలేక కెమెరామెన్ పైన విచక్షణ రహితంగా, మేము కూడా అధికారంలో ఉన్నాం, మా మీద కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారి సొంత పత్రిక చంద్రబాబు నాయుడు గారి నారాసుర రక్త చరిత్ర, చంద్రబాబు నాయుడు గారే చంపేశారు, ఇంకా పింక్ డైమండు ఏవేవో రాసేసినారు. అన్నీ అబద్ధాలే. ఇప్పుడు అందరికీ తెలుస్తున్నాయి. అన్నీ ఎంత ఘోరంగా అంటే చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని ఆ ఇంట్లో ఆడ ఆడవాళ్ళను కూడా రోడ్డు మీద తీసుకొని వచ్చారు, వ్యక్తిగత దోషులు దిగారు. కానీ ఏ రోజు మేము కూడా అధికారంలో ఉన్న శృతి మించలా, శృతి తప్ప లైన్ తప్పలా. మీడియా అంటే మాకు అంత గౌరవం, మీడియాకి మేము విలువిస్తాం. ఎందుకంటే ప్రజల పక్షాన అది ఏ మీడియా అయినా కూడా, ఎవరైనా కూడా, చిన్న పేపర్ కావచ్చు, పెద్ద పేపర్ కావచ్చు, ఏ కెమెరా అయినా కూడా వాళ్ళు ప్రజాహితం కోసం, సమాజ శ్రేయస్సు కోసం తీసే వీడియోసు ఏదైనా కూడా వాళ్ళు కూడా ఆలోచించే ఏదైనా మంచైనా చెడ్డైనా వాళ్ళు చూపించే పరిస్థితి ఉంది. అలాంటి మీడియా పైన విచక్షణ రహితంగా దాడి చేయడం అనేది చాలా దారుణం. మరి ఈనాడు కార్యాలయం పైన ఏం రా ఈనాడు కార్యాలయం వివరించుకోవాలి. మాకు కూడా మాకు నాకు బాగా గుర్తుంది, మా నాయకుల మీద ఎలా పడితే అలా భూదందాలని, అసలు ఆ భూమి ఎక్కడుందో కూడా మాకు తెలియదు. అలాంటి భూదందాలు, ఏ దందాలు ఆ దందాలు అని చెప్పి కొన్ని పత్రికలు రాసినా కూడా వివరించుకునే ప్రయత్నం ఏ పార్టీ అయినా చేసుకుంటారు, ఏ నాయకుడైనా చేయాలి. తప్పు లేనప్పుడు వివరించుకోవాలి, తప్పు ఉన్నప్పుడు సరిదిద్దుకోవాలి. అలాంటిది దాడి చేయడం అనేది చాలా హేమమైన చర్య. తెలుగు యువత పక్షాన, తెలుగుదేశం పక్షాన, టీఎన్ఎస్ పక్షాన మీడియాకి సంఘీభావం తెలియజేస్తున్నాం. మేము మీడియా పక్షాన మీడియా ఏదైతే ఉందో వాళ్ళందరికీ కూడా అండగా నిలబడతాం. భవిష్యత్తులో కూడా ఏ ఎవరైనా కూడా, అది రేపు తెలుగుదేశం పార్టీ, jenasena పార్టీ అధికారంలోకి వచ్చినా ఏ మీడియా మీడియా వ్యక్తుల మీద కానీ, మీడియా సంస్థల మీద కానీ, మీడియా యాజమాన్యాల మీద కానీ దాడులు చేస్తే ఉపేక్షించేది లేదు. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తూ మీడియా వారందరికీ కూడా తెలుగు యువత సానుభూతి వ్యక్తం చేస్తూ సంఘీభావం ప్రకటిస్తూ ఉంది. మేము ఈ ఓట్ ఫర్ సిబిఎన్ అనే కార్యక్రమాన్ని ఉధృతంగా తీసుకెళ్తాం. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తాం. మీరు చూసే ఉంటారు, నిన్న ప్రకటించిన సీట్ల తర్వాత రాష్ట్రంలో వైసీపీ పార్టీ వణుకులు వణుకు మొదలైంది. తాడేపల్లి కొంపలో అప్పుడే టీవీలు పగిలాయి. వైవి సుబ్బారెడ్డి మేము ప్రకటించినటువంటి సీట్లే కాదు, అవి ఇన్ఛార్జీలు మాత్రమే, ఇన్ఛార్జీలకి సీట్లకి వేరే తేడా ఉందని చెప్పారు, చేతులు ఎత్తేసారు. అయిపోయింది, జగన్ పని అయిపోయింది, పార్టీ పని అయిపోయింది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో ఈ పార్టీ అధికారంలోకి వస్తుంది. ప్రతి యువతి యువకులకి న్యాయం చేస్తాం.